రా నువ్వు కూడా. సరే, అయితే ఇక ఇలా అంటాడు. సర్లే అని చెప్పి దేవుడు ఎట్లాగో చెప్తాడు, వెళ్తాడు. వాళ్ళని ఇజ్రాయెల్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చి చక్కగా నడుచుకుంటా వెళ్తూ ఉంటారు. తీసుకొచ్చే క్రమంలో చాలా జరిగింది, అవన్నీ మధ్య మధ్యలో చెప్తూ ఉంటా. సరే అని తీసుకొచ్చే క్రమంలో చాలా జరుగుతూ ఉంటే ఎర్ర సముద్రం ఒడ్డు వచ్చింది. ఎర్ర సముద్రం ఒడ్డు వస్తే ఏం చేస్తారు?
చీల్చి వెళ్తారు.
పిలుస్తారు.
చీల్చి పాడేస్తారా?
అదే
ఎర్ర సముద్రం అక్క కర్రలా చూపింగానే రెండు.
రెండు పాయలుగా
రెండు పాయలుగా చేస్తారు. భాష ముఖ్యం ఎప్పుడైనా సరే. భాష డిగ్నిటీగా ఉండాలి. చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళలాగా బిహేవ్ చేయండి, అర్థమైందా? అది బాగా గుర్తుపెట్టుకోండి. చదివామంటే చదివాం కాదు, బిహేవియర్ నేర్చుకోండి.
సముద్రం అంటే ఏమైందంట?
సో ఏంద్రా,
సముద్రం అంటే
రెండు పాయలుగా మారింది. తర్వాత వాళ్ళ అవతలకి వెళ్ళిపోయారు.